నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. చాకలి ఐలమ్మకు ఘన నివాళి. ఓసీపీ ఫైవ్లో అన్నదానము. నీట మునిగిన O C P two. M L A camp కార్యాలయంలో బతుకమ్మ సంబరం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam నియోజకవర్గ శాసనసభ్యుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ ఆధ్వర్యంలో గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఘనంగా బతుకమ్మ సంబరం జరిగింది. మహిళలతో కలిసి బతుకమ్మ ఆడుతూ పాడుతూ ఎమ్మెల్యే దంపతులు తెలంగాణ సాంప్రదాయాలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్, మనాలి ఠాకూర్ మాట్లాడారు. బతుకమ్మ పండుగ తెలంగాణ ఆత్మను ప్రతిబింబించే పండుగ అని, ఈ పండుగ ద్వారా మహిళల సృజనాత్మకత, ఐక్యత, ఆచారాలు ప్రతిఫలిస్తాయని అన్నారు.
వర్షంలో కూడా ఏది లెక్క చేయకుండా ఆటోలలో మా అక్క చెల్లెలు వస్తా ఉంటే గుండెని ఇట్లా కదిలిస్తా ఉంది ఆ ప్రేమ. చాలా చాలా సంతోషంగా అనిపిస్తా ఉంది ఈ రోజు. ఆ తొమ్మిది రోజులు ఎంతో నిష్టగా భక్తి శ్రద్ధలతోని ఇక్కడ ఇక్కడ అమ్మవారు మాలలు వేసుకొని నేను దీక్షలో ఉన్న ప్రతి ఒక్కరు, రాజ్ ఠాకూర్ గారు కూడా దీక్షలో ఉన్నారు. తొమ్మిది రోజులు ఎంతో రంగరంగ వైభవంగా భక్తితోని జరిపించే ఆ మహాతల్లి ఇక్కడ ఉన్న కుటుంబాలందరినీ యావత్ రామగుండంని సుఖశాంతులతోని ప్రతి ఒక్కరి ఇంట్లో ఏ కష్టం లేకుండా నిండుతనంతోని నిండుగా వీళ్ళందరినీ ఉంచాలని కోరుతూ ప్రతి
ఇక్కడ రిలేషన్ రాజకీయాలను పక్కన పెట్టేసి ఏమంటారు హార్ట్ రిలేషన్తోనే ఇక్కడ రావడం జరుగుతుంది ఎవ్రీ ఇయర్. లాస్ట్ టైం కూడా మేము ఇక్కడ జరిగి వచ్చాము, కాసేపు ఆడుకొని వెళ్ళాము అందరితో కలిసి. సంతోషంగా అనిపిస్తుంది. బతుకమ్మ పండుగ అంటేనే తారతమ్యం, అంటే ఎటువంటి తారతమ్యం లేకుండా అందరు కలిసి ఆడుకునే పండుగ ఇది.
బ- బతుకమ్మ పూలు ఏ- తీరొక్క పూలు ఎట్లా పేరుస్తామో తీరొక్క మనుషులు కూడా కలిసి ఆడుకునే పండుగ ఇది.
తెలంగాణ వీరవనిత, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ జయంతి వేడుకను రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా, అధికారులు, సిబ్బంది పోలీస్ కమిషనరేట్ కార్యాలయం భవనం వద్ద ఏర్పాటు చేసిన ఐలమ్మ చిత్రపటానికి పూల మాలలు వేశారు, ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ పెత్తందారుల దురాఘాతాలకు, ఆనాటి నిరంకుశ రజాకారులకు, దేశ్ముఖులకు వ్యతిరేకంగా మొక్కవోని ధైర్యంతో ఐలమ్మ ఎదిరించిన తీరు అందరికీ ఆదర్శమని ఐలమ్మ పోరాటాలను కొనియాడారు. ఆమె చేసిన పోరాట ఉద్యమమే తెలంగాణ సాయుధ పోరాటానికి స్ఫూర్తి అని అన్నారు. మహిళా చైతన్యానికి, ఆత్మగౌరవానికి ప్రతీక అని మహిళలందరూ ఆమెను ఆదర్శంగా తీసుకోవాలని సిపి సూచించారు. ఈ కార్యక్రమంలో additional D C P admin Srinivas, traffic A C P Srinivas, A O Srinivas, ఇన్స్పెక్టర్లు భీమేష్, ఆర్ఐలు దామోదర్, శ్రీనివాస్, వామనమూర్తి తదితరులు ఉన్నారు. గోదావరిఖని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో పేరెంట్ టీచర్ మీటింగును నిర్వహించారు. ఈ కార్యక్రమం ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల శారదానగర్లో జరగగా జిల్లా ఇంటర్మీడియట్ అధికారి, కళాశాల ప్రిన్సిపల్ డి కల్పన, ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిశీలకులు రమణారావు పర్యవేక్షణలో ఈ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కల్పన, రమణారావు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ రాజేందర్, కళాశాల అధ్యాపకులు ఉన్నారు.
వీకెండ్లో మేము స్పోర్ట్స్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తున్నాం. వీలైనంత వరకు విద్యార్థినులు పక్కకున్నా కూడా వాళ్ళని తప్పనిసరిగా దాంట్లో ఇన్వాల్వ్ చేస్తాం. ఎందుకంటే చదువుతో పాటు ఆటలు పాటలు అన్నీ ఉండాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం నుండి మేము ప్రత్యేకంగా వారానికి ఒక పూట స్పోర్ట్స్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మార్నింగ్ టైంలో యో వాళ్ళు కంపల్సరీ ప్రేయర్ టైంలో యోగా ఒక టెన్ మినిట్స్ యోగా చేపిస్తున్నాం, మెడిటేషన్ చేపిస్తున్నాం. దీని ద్వారా అంటే ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో వాళ్ళు క్లాస్ రూమ్కి వెళ్ళినట్లయితే లెక్చరర్ చెప్పినటువంటి అంశాలు చక్కగా గ్రహించడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతోనే ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇందులో మనం విద్యార్థులకి వాళ్ళ యొక్క వీక్నెస్ ఏంటి, వాళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి, మనం ముఖ్యంగా దృష్టి పెట్టాల్సింది వాళ్ళు ఎందులో బలహీనులుగా ఉన్నారు, ఎందులో బలంగా ఉన్నారు. విద్యార్థి కొన్ని సబ్జెక్టులో స్ట్రాంగ్ ఉంటారు, అంటే కొంతమంది పిల్లలు ఫిజిక్స్ బాగా చదవగలుగుతారు, కొంతమంది కెమిస్ట్రీ బాగా చదువుతారు, కొంతమంది ఇంగ్లీష్ బాగా చదువుతారు, కొంతమంది మ్యాథ్స్ బాగా చేయగలుగుతారు. కాబట్టి ఎందులో వీక్ ఉన్నారు, ఎందులో స్ట్రాంగ్ ఉన్నారు అనేది మేము గమనిస్తున్నాం. గమనించి వాళ్ళకి పరీక్షలు కూడా ఇప్పుడు ఒక ఫస్ట్ యూనిట్ టెస్ట్ అయిపోయింది, సెకండ్ యూనిట్ టెస్ట్ అయిపోయింది, హాలిడేస్ తర్వాత క్వార్టర్లీ ఎగ్జామ్స్ కూడా పెడతాం. అంటే వాళ్ళ యొక్క అకాడమిక్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందనేది మనకు పరీక్ష ద్వారా తెలుస్తుంది. కాబట్టి ఎందులో వీక్ ఉన్నారో దాని పట్ల కొంత ఎక్కువ శ్రద్ధ చూపించి మేము వాళ్ళకు చెప్తున్నాం. అంటే.
సింగరేణి ఆర్జీవన్ పరిధిలోని ఓసీపీ ఫైవ్లో దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని జరిగింది. ఈ కార్యక్రమంలో అధికారులు, యూనియన్ నాయకులు ఆడిన కోలాటం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ కార్యక్రమానికి R G one general manager Lalit Kumar, A I T U C అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య తదితరులు ఉన్నారు.
ఈ దసరా సందర్భంలో సింగరేణి వ్యాప్తంగా కార్మికులు, ఉద్యోగులు, అధికారులు అందరూ కూడా కలిసికట్టుగా ఉత్సవాలను ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు. అమ్మవారి దీవెనలతోటి మన సింగరేణి మరింత అభివృద్ధి జరగాలని, సింగరేణి కుటుంబాలందరికీ కూడా దసరా సందర్భంలో అందరికి కూడా మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటూ.
తొలి మేయర్ కొంకటి లక్ష్మీనారాయణ, మంగ ముద్దుల కుమారుడు శివనందు, లక్ష్మీనారాయణ సోదరుడు కొంకటి శంకర్, లలిత ముద్దుల కుమారుడు సిద్దిక్ పుట్టినరోజు ఈరోజు. ఈ ఇద్దరి పుట్టినరోజు సందర్భంగా తన సోదర ద్వయానికి షణ్ముఖానందు అపురూప కానుకను ఇచ్చాడు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిస్సాయులకు అపానాస్తం అందించాడు. ప్యాకెట్ మనీని పంపిణీ చేశారు. ఈ సేవానిరతిని
Jagadamba linen cotton store Godavarikhani. వెయ్యి రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే నాలుగు షర్ట్ క్లాత్, వెయ్యి రూపాయలకే రెండు రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాత్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి sixty white linen shirt. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
సింగరేణి ఆర్జీ త్రీ పరిధిలోని ఓసీపీ టూ ఈరోజు జల దిగ్బంధమైంది. ఈ గనిలోని base workshop, S M E section, manway ఈ మూడింటిలోనికి వర్షపు నీరు చేరింది. దీంతో కార్యాలయంలోని కంప్యూటర్లు, కొన్ని యంత్రాలు నీట మునిగాయి. నష్టం జరిగినట్టుగా తెలుస్తూ ఉంది. సింగరేణి రెస్క్యూ టీం పెద్ద ఎత్తున సహాయక చర్యల కోసం రంగంలోకి దిగింది. అధికారులు కూడా చర్యలు చేపట్టారు. ఈ నీరు ఎక్కడి నుంచి వచ్చిందో చర్యలు తీసుకుంటూ ఉన్నారు, తెలుసుకుంటూ ఉన్నారు. జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల వర్షపు వరద నీరు అకస్మాత్తుగా చేరడంతో అక్కడి మేనేజర్ ఆఫీస్ కూడా మునిగిపోయింది. దీనివల్ల కార్మికులు, సిబ్బంది తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నీరు నిలిచిపోవడంతో సాధారణ పనులు పూర్తిగా నిలిచిపోయాయి. కాగా అధికారుల నిర్లక్ష్యమే ఇందుకు కారణమని ఆరోపణలు వినవస్తూ ఉన్నాయి.
అక్కడ ఆగుతుందా మరి? బాగా ఉన్నాయి నీళ్ళు అటు. కొద్ది నీళ్ళు ఆగేవి.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.